మిత్రులందరికీ స్వాగతం అండి. This is Hanumantha. ఈరోజు వీడియోలో ప్రత్యేకమైనటువంటి జామ గురించి తెలుసుకుంటున్నాం మనం. దాన్ని బీట్రూట్ జామ అంటారు. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే బీట్రూట్ అయితే ఏ రకంగా ఉంటుందో జామకాయ కూడా అదే రకంగా ఉంటుంది. ఇందుట్లో పల్ప్ ఎక్కువగా ఉంటుంది, త్వరగా పెరుగుతుంది.
ఇంక ఈ మొక్క నాటిన రెండు మూడు సంవత్సరాల్లోనే కాపు వస్తుందని చెప్పన్నారు. ఇక ఈ మొక్కను నాటి ఒక సంవత్సరం దాటిపోయింది. ఒక సంవత్సరం పైన ఉన్నటువంటి మొక్కను తీసుకురావడం జరిగింది. అయితే మనం అనుకున్న దానికంటే కాపు తొందరగానే వచ్చింది. ఒకసారి ఈ మొక్కను చూడండి, ఆకులు కానీ దీని కాయ కానీ రంగు కానీ ఒకసారి ఎలా ఉందో చూడండి. బీట్రూట్ రంగులోనే ఉంటుంది ఆకులు కూడా. ఈ కాయకి తొడుగులు అంటే తొడగటం జరిగింది. మన దగ్గర మంకీ మినాస్ బాగా ఎక్కువ ఉంది, దాన్ని ప్రొటెక్షన్ కోసం ఇలా కట్టడం జరిగింది.
దీని కాయలు ఈ రకంగా, ఆకులు ఈ రకంగా ఉన్నాయి. మీరు మా పైన కూడా ఆకులు ఎలా ఉన్నాయి చూడండి. కాయకి నేను ఇక్కడ కట్టు కట్టి ఉంచాను. నేను రెండు పక్క పక్కన రెండు కాయలు కాసాయి. వీటికి కూడా నెట్ లాగా ఉంచేసి ఉంచేసాను. ఎందుకంటే చెప్పాను కదా, పక్షులు కానీ మంకీస్ కానీ ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. ప్లస్ ఏదైనా దోమకాట్లు లాంటివి ఇటువంటి కనుక ఉన్న పురుగులు ఉన్నా కానీ నెట్ లోపలికి వెళ్ళి హామ్ చేయడం తక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ రకంగా ప్రొటెక్షన్ ఇచ్చాను. మొత్తం మీద ఇప్పుడు ఈ జామకాయకి ఏమైతే హాని అయితే చేయలేదు. ఒకసారి దీన్ని హార్వెస్ట్ కూడా మనం చేసి చూద్దాం. ఇందులో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే టెర్రస్ గార్డెన్కి కానీ లేకపోతే కిచెన్ గార్డెన్స్ కానీ బ్యాక్ యార్డ్ గార్డెన్స్ కానీ అన్ని రకాలకి పంటకు కూడా ఇది అనుకూలమైన మొక్క అని చెప్పి చెప్పారు. మనమైతే టెర్రస్ గార్డెన్లో పెట్టుకున్నాం. అయితే ఎందుకైనా మంచిదని చెప్పి డ్రమ్ము మాత్రం పెద్ద డ్రమ్ములో పెట్టాను నేను ముందుగానే తీసుకొచ్చి, తర్వాత మళ్ళీ మార్చుకోకుండా రీపోర్టింగ్ చేయకోకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రకమైన జాగ్రత్త తీసుకోవడం జరిగింది. సో ఒకసారి కట్లు పేసేసి కాయన సైజును కూడా చూపిస్తాను, హార్వెస్ట్ కూడా చేసి మీకు చూపిస్తాను. అయితే దీని గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. సరైన పోషకాలు మనం పోషకాలు ఇచ్చినట్టయితే టైం టు టైం బాగా పెరుగుతుందని చెప్తున్నారు. అలాగే దీనికి వాటరింగ్ ఇవ్వటం మాత్రం రెగ్యులర్గా ఇవ్వాలి. కింద మాయిశ్చర్ ఉంచాలి, కానీ ఎక్కువ తడి ఉండకూడదు. ఎక్కువ తడి ఉంటే డ్రైన్ అయిపోయేట్లాగా ఉండాలి. డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి. దీనికి వాటర్ డ్రైనేజ్ హోల్స్ ఉంటాయి కదా, డ్రైన్ హోల్స్, అవి క్లియర్గా ఉండాలి. ఆ తర్వాత ఇది న్యూట్రియంట్స్ బాగా అధికంగా ఉన్నట్టు ఉంటుంది. దీని హెల్త్ మేనేజ్మెంట్కి హెల్త్ కూడా పెర వెయిట్ కూడా పెరగకోకుండా ఉంటుందని చెప్పి అంటున్నారు. ఇదిగో చూడండి ఒకసారి కాయని కొమ్మను ఒకసారి చూడండి. మనం కొమ్మతో అక్కడ ఉన్నట్టు కాయలు ఉన్న అక్కడ వరకు కట్ చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే నాకు చెప్పినప్పుడు దీన్ని ప్రతిసారి ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకున్నట్టయితే ఈ మాను ఉంటుంది చూసారు, మొదటి నుంచి వచ్చింది, అది లావు అవుతుంది, పక్క పక్కన బ్రాంచెస్ కూడా వస్తాయని చెప్పి చెప్తున్నారు. సో మనం స్టార్టింగ్లోనే కాయలు హార్వెస్ట్ చేసినప్పుడు ఈ కొమ్మను కొంచెం కట్ చేద్దాం మనం.
ఇదండి రెండు కాయలు మనం హార్వెస్ట్ చేయడం జరిగింది. జామ పళ్ళు ఇది చూడండి, ఈ రకంగా రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి చూసారా, బీట్రూట్ కలర్లో ఉంటుంది కాబట్టి బీట్రూట్ జామ అంటారు అంటారు దీన్ని. దీన్ని కోసిన తర్వాత, కట్ చేసిన తర్వాత లోపల భాగం కూడా ఇదే ఇదే రకంగా ఉంటుందట. ఇంకా నెక్స్ట్ మనం ప్రూనింగ్ చేయటం విషయానికి వస్తే, మనం ఈ కొమ్మను కొన్నటువంటి కాయల్ని హార్వెస్ట్ చేసాం కాబట్టి లాస్ట్ చిగుడిని హార్వెస్ట్ చేద్దాం. ప్రూనింగ్ నేను కాస్త ప్రూనింగ్ చేస్తున్నాను, ఎక్కువ చేయకోకుండా. యాక్చువల్లీ పైన ప్రూనింగ్ చేయాలి, దాని కింద కాయలు ఉన్నాయి కాబట్టి ఆ కింద కాయలు కూడా తయారైపోయిన తర్వాత పైన ఉన్నటువంటి కొమ్మలు కూడా కొంచెం కొంచెం హార్వెస్ట్ చేస్తున్నాం. ఇంకొక విషయం మీకు ప్రూనింగ్లో జాగ్రత్త ఏమిటంటే, చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఒకేసారి చెట్టు మొత్తాన్ని ప్రూనింగ్ చేసి పడేసేస్తుంటారు. దానికి తట్టుకోవటానికి షాక్ నుంచి చాలా టైం పడుతుంది. సో కాబట్టి దయచేసి అలా చేయకండి. ఇప్పుడు ఒక కొమ్మ నేను కట్ చేశాను కదా, దీన్ని కొన్నాళ్ళు ఆగిన తర్వాత గ్యాప్ ఇచ్చిన తర్వాత దీంట్లో చిక్కురు రావటం మొదలు పెడుతుంది పక్క నుంచి. అలాగే ఈ కాయలు ఉన్నాయి, ఈ కాయలు తయారైపోయిన తర్వాత దీని కాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ కొమ్మను కూడా ఇక్కడ నుంచి హార్వెస్ట్ చేసినట్టయితే ఈ ఆల్రెడీ ముందుగా చిగుళ్ళు వచ్చినాయి కాబట్టి మొక్క చెట్టుకి దాని మీద ఆధారంతో బతుకుతుంది. అలా కాకుండా మొత్తం చెట్టును ఒకేసారి కొమ్మలు అన్నీ కట్ చేసినట్టయితే, ప్రూనింగ్ చేసినట్టయితే షాక్ తగిలి మొక్క డ్యామేజ్ అయ్యే అవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి అలా చేయకండి. విన్నారు కదా, వాటర్ కావాలి, ఎక్కువ వాటర్ ఇవ్వద్దు, తక్కువ వాటర్ ఇవ్వద్దు, మాయిశ్చరంగా ఉండాలి, డ్రైన్ హోల్ సరిగ్గా ఉండాలి. ఇవన్నీ చేసిన తర్వాత ఈ రకమైన పంట వచ్చింది. చూద్దాం, ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడానికి ముందు ఈ కాపులు ఇలా వచ్చింది. ఒకవేళ నెక్స్ట్ టైం ఇంకా బాగా ప్రూనింగ్ చేసిన తర్వాత కాపు బాగా వస్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ చెట్టు మాను ఇంకా బాగా లావు దృఢంగా పెరగలేదు, సన్నగానే ఉంది. వాళ్ళు నర్సరీ వాళ్ళు చెప్పినటువంటి టైం కాకముందే మనకు కాపు వచ్చేసింది, తొందరగానే వచ్చేసింది. కాబట్టి దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత ప్రూనింగ్ చేస్తే చెట్టు ఇంకా దృఢంగా అయ్యి కాయలు కూడా ఇంకా పెద్ద పెద్ద వస్తాయని చెప్పి నేను నమ్ముతున్నాను. ఒకవేళ అలా కనుకైతే ఈసారి కూడా మనం హార్వెస్ట్ చేసే ముందు వీడియో చేసి మీకు చూపిస్తాను. ఇదండి బీట్రూట్ జోమా. ఒక నచ్చినట్టు బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.